అహ్మదీలు ఇట్లాంటి వాళ్ళు, వాళ్ళని వీళ్ళు గుర్తించకపోవడం, వాళ్ళకి ఇవ్వడం హిందువులకి ఇచ్చినట్టట.
హ్మ్. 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 అది. హ్మ్. అదే. అదే కదా చెప్పేది మరదే.
అది మోసం కదా.
హిం- హిందువుల జోక్యం ఎందుకు అనేదే వీళ్ళ ప్రధాన ఇది మా బోర్డులో, వక్ఫ్ బోర్డులో.
ఎట్లా దాంట్లో హిందువులు ఎట్టవుతారు వాళ్ళు?
హ్మ్.
వాళ్ళు ముస్లింలు కాకపోతే వాళ్ళని కాదని చెప్పే నువ్వు ఏ ఏ వర్గాలు ముస్లింలు కాదో ముస్లిం సమాజం అందరు కూర్చొని డిసైడ్ చేయండి, అప్పుడు మీరు మీరు తెచ్చుకోండి.
హ్మ్. హ్మ్. అంటే బోర్డ్ మెంబర్‌ని డిసైడ్ చేసుకునేది ఇప్పుడు ఆ హక్కు వీళ్ళకి వీళ్ళు కోల్పోతారా రేపొద్దున్న ఈ బిల్లొస్తే?
అసలు వాళ్ళు ఎట్ట చేసుకుంటారు? ఎప్పుడైనా ప్రభుత్వాలే కదా చేసేది.
హ్మ్.
ఎవరొచ్చినా వక్ఫ్ బోర్డు ఎవరేస్తారు?
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు వేశాడు, మొన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి వేశాడు, ఇంతకుముందు కేసీఆర్ వేశాడు, ఇప్పుడు రేవంత్ వేస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వక్ఫ్ బోర్డు వేసేది అధికార పార్టీలో వాళ్ళే వేస్తారు, అధికార పార్టీ వాళ్ళనే వేస్తారు.
ఆ! బో బోర్డు ఈళ్ళే వేస్తారు. హ్మ్.
కాకపోతే ఎలా వేయాలి అన్నప్పుడు మెంబర్స్నే వాళ్ళే వేసేది, వాళ్ళ పార్టీ వాళ్ళనే వేస్తారు.
మెంబర్స్ హ్మ్. హ్మ్. అవును.
కాకపోతే ఈ మెజారిటీ వర్గాల వాళ్ళనే వేస్తున్నారు.
అది.
షియాలా సున్నీలా వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ మిగతా వర్గాలకి ప్రాతినిధ్యం రావట్లా.
హ్మ్. అది. హ్మ్.
ఇప్పుడు వాళ్ళందరికీ ప్రాతినిధ్యం లభిస్తోంది.
హ్మ్.
టోటల్ ముస్లిం సమాజానికి ఒక లైఫ్ ఇస్తోంది బిల్లు, ముస్లిం మహిళకి లైఫ్ ఇస్తోంది బిల్లు.
హుహు.
ట్రిపుల్ తలాక్ వల్ల ముస్లిం మహిళకు భద్రత వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఈ దాని ద్వారా ముస్లిం మహిళకు సాధికారత వచ్చింది.
అవును. హ్మ్.
ఖచ్చితంగా ఇద్దరు ముస్లిం మహిళలు అందులో ఉండాలి
హ్మ్. హ్మ్.
అంటే సాధికారత లభించినట్టే వాళ్ళకి.
హ్మ్. అవును. మహిళా సాధికారత.
మరి అది వాళ్ళ జీవితం వాళ్ళ బాగే కదా అది.
హ్మ్. ముస్లిం. అవును. అవును. హ్మ్.
దీంట్లో వాళ్ళు ప్రాబ్లం ఫీల్ అవ్వాల్సిందే అవుతున్నదల్లా మెయిన్ పాయింట్ ఏంటంటే, ఇప్పటిదాకా మొన్న మధ్యన అదేది మహారాష్ట్రలో వినాయకుడి గుడి.